సాధారణంగా రాజ్యాలంటే మనకు గుర్తొచ్చేది బలప్రయోగం, యుద్ధాలు కదా. కాని కేవలం కనికరంతోనే ఒక రాజ్యం వెల్లడైతే ఎలా ఉంటుంది? వినడానికి వింతగా ఉంది కదూ? ఈరోజు మనం ఒకే ఒక్క వాక్యాన్ని పట్టుకుని త్యాగం, ప్రేమలాంటి వాటితో కనిపించే ఒక సరికొత్త రాజ్యం గురించి లోతుగా తెలుసుకోబోతున్నాం. అసలొక రాజ్యం తన ఉనికిని ఎలా చాటుకుంటుంది, ఎలా వెల్లడవుతుంది? ఈ ప్రశ్నతో మొదలుపెడదాం. మనకు వెంటనే ఏ పెద్ద సైన్యాన్నో, గొప్ప గొప్ప కట్టడాలనో, అధికార దర్పాన్నో ఊహించుకుంటాం. కాని మనం ఇప్పుడు చూడబోయే ఒక వాక్యముందు చూశారో, అది ఈ ఆలోచనలన్నింటినీ తలకిందులు చేసేస్తుంది. పూర్తిగా భిన్నమైన ఒక దారిని చూపిస్తుంది. ఇక్కడ చూడండి, రెండు రాజ్యాల మధ్య ఎంత తేగా ఉందో. ఒకవైపు శక్తి, బలం, గెలుపు, వీటిమీదే ఒక రాజ్యం నడుస్తుంది. మరోవైపు దానికి పూర్తి వ్యతిరేకంగా త్యాగం, ప్రేమ, ఆహ్వానం, వీటితో మరో రాజ్యం రూపుదిద్దుకుంటుంది. ఇది జస్ట్ వేరేలా ఉండటం కాదు, అసలు మనం ప్రపంచాన్ని చూసే దృష్టికోణాన్నే మార్చేసే ఒక విప్లవాత్మకమైన ఆలోచనన్నమాట. సరే, ఇప్పుడు మనం అసలు విషయానికొద్దాం. మనం విశ్లేషించబోయే ఆ కీలకమైన వాక్యం ఇదే: దేశాలు చూచినప్పుడు దేవుని రాజ్యము వెల్లడవుతుంది. బాగానే ఉంది, కాని ఇక్కడ చూడటం అంటే ఏంటి? దేశాలు ఏం చూడాలి? దేన్ని చూస్తే ఆ రాజ్యం కనిపిస్తుంది? ఈ ప్రశ్నలకు సమాధానం వెతుక్కుంటూ ముందుకు వెళ్దాం. అయితే ఈ రాజ్యం ఉట్టి మాటలతో కనిపించేది కాదనమాట, చేతల్లో చూపించాలి. మనం చూస్తున్న ఆ మూలవాక్యం ప్రకారం ఈ రాజ్యాన్ని నిలబెట్టేవి రెండు బలమైన స్తంభాల వంటి పనులు. అవేంటో ఇప్పుడు చూసేద్దాం.
ఆ రెండు పనులు ఏంటంటే, మొదటిది గొర్రెపిల్ల త్యాగాన్ని అనుకరించడం. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇతరుల కోసం మనల్ని మనం త్యాగం చేసుకోవడం. ఇక రెండోది, ఇది ఇంకా కష్టం, శత్రువులని చంపేయడానికి బదులుగా వాళ్ళని ప్రేమించడం. ఒక్కసారి ఆలోచించండి, సాధారణంగా రాజ్యాలు చేసే పనులకు ఇది ఎంత వ్యతిరేకంగా ఉందో. నిజంగా విప్లవాత్మకమైన ఆలోచన కదా?
బాగానే ఉంది, కాని ఈ పనులెవరు చెయ్యాలి? ఇంత గొప్ప రాజ్యాన్ని ప్రపంచానికి చూపించే బాధ్యత ఎవరిది? దీనికి కూడా ఆ వాక్యంలోనే ఒక సూచనుంది. అది ఒక నిర్దిష్ట సమూహం గురించి మాట్లాడుతోంది. ఆ గ్రూపు ఒక అద్దములా పనిచెయ్యాలట. ఆసక్తికరంగా ఉంది కదా? ఆ సమూహమే సంఘము. ఇక్కడ సంఘము అంటే ఏదో ఒక బిల్డింగ్ అనుకోవద్దు. ఈ సందర్భంలో దాని అర్థం దేశాల ముందు నిలబడి ఆ త్యాగాన్ని, ఆ ప్రేమను చేతల్లో చూపించే బాధ్యత తీసుకున్న ఒక ప్రజల సమూహమన్నమాట.
అయితే ఇక్కడొక ప్రశ్న వస్తుంది. ఎంత కష్టమైన పనులు చేయడానికి శక్తి ఎక్కడ్నుంచి వస్తుంది? ఇది కేవలం మనుషుల ప్రయత్నంతో అయ్యే పనేనా, లేకపోతే దీని వెనుక ఏదైనా గొప్ప శక్తి దాగి ఉందా? దీనిక్కూడా మన మూలవాక్యంలోనే చాలా స్పష్టమైన జవాబుంది. వాక్యంలోని ఈ భాగాన్ని గమనించండి. సంఘము ద్వారా చూపబడిన దేవుని కనికరమే అని ఉంది. అంటే ఏంటి? సంఘం చేసే పనులు ఫైనల్ గోల్ కాదన్నమాట. అవి కేవలం ఒక వాహనం లాంటివి. దేన్ని చూపించడానికి? దేవుని కనికరాన్ని ప్రపంచానికి చూపించడానికి. అసలైన పవరంతా ఆ కనికరంలోనే ఉంది. సో ఇక్కడ ఈ ఆర్డర్ చాలా ముఖ్యం, జాగ్రత్తగా వినండి. ఫస్ట్, సంఘం ఆ త్యాగం, ప్రేమ పనులను చేస్తుంది. సెకండ్, ఆ పనుల వల్ల కంటికి కనిపించని దేవుని కనికరం అందరికీ కనిపించేలా, అనుభవంలోకి వచ్చేలా మారుతుంది. ఫైనల్గా ఆ కనిపించిన కనికరమే అసలైన మార్పుకు కారణమవుతుంది. ఓకే, ఇప్పటిదాకా బానే ఉంది. సంఘం తన పని చేసింది, దేవుని కనికరం కూడా అందరికీ కనిపించింది. ఆ తర్వాత వాట్స్ నెక్స్ట్? దీనివల్ల చివరికి ఏం జరగాలి? ఈ ప్రాసెస్ అంతా ఎక్కడికి దారితీస్తోంది? ఇక్కడే ఈ రాజ్యం యొక్క అసలు సిసలైన విప్లవాత్మక లక్ష్యం మనకు అర్థమవుతోంది. దీని టార్గెట్ భూభాగాలను గెలవడం కాదు, మనుషుల హృదయాలను గెలవడం. బలంతో లొంగదీసుకోవడం కాదు, ప్రేమతో మార్పును ఆహ్వానించడం. ఈ హృదయ మార్పునే ఆ వాక్యం పశ్చాత్తాపమంటుంది. పశ్చాత్తాపమంటే అయ్యో తప్పు చేశానే అని బాధపడటం మాత్రమే కాదు, అంతకంటే ఎక్కువ. ఒక కొత్త మంచి దారిని చూసినప్పుడు మన ఆలోచనా విధానాన్ని, మనం వెళ్తున్న దారిని కంప్లీట్గా మార్చుకోవడమే అసలైన పశ్చాత్తాపం.
ఇక వాక్యంలోని ఈ చివరి భాగం ఇప్పటిదాకా మనం చెప్పుకున్న అన్ని విషయాలను కలిపి ఒక ముగింపునిస్తుంది. సంఘం చూపించిన ఆ కనికరమే దేశాలను పశ్చాత్తాపం వైపు నడిపించే అసలైన శక్తి. ఇది బలవంతంగా రుద్దే ఆధిపత్యం కాదు, ప్రేమతో ఇచ్చే ఒక పవర్ఫుల్ ఇన్విటేషన్.
మొత్తంగా ఇప్పటిదాకా మనం విశ్లేషించిన ఈ ప్రాసెస్ని సింపుల్గా చెప్పాలంటే త్యాగం, ప్రేమ కలిసి కనికరాన్ని చూపిస్తాయి. ఆ కనిపించిన కనికరమే పశ్చాత్తాపానికి దారితీస్తుంది. చూసారా, ఇదొక చైన్ రియాక్షన్ లాంటిది, ఒకదానితో ఒకటి ముడిపడి ఉంది.
చివరగా ఈ విశ్లేషణను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. ఒక్కసారి ఊహించుకోండి, ఒక దేశాన్ని నడిపించే అత్యంత శక్తివంతమైన ప్రభావం సైనిక బలం, ఆర్థిక శక్తో, రాజకీయ ఆధిపత్యమో కాదు, కేవలం కనికరమైతే అప్పుడు ఆ దేశంలో, ఆ ప్రపంచంలో ఎలాంటి మార్పులొస్తాయి? దీని గురించి ఆలోచించండి.